హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇదైతే నవారు మంచం. మంచం అయితే ఉప్పదీస్తున్నాను. మంచానికి దుమ్ము ధూళి పడకుండా ఒక క్లాత్ అయితే కట్టుంచుతాను. దుప్పటి దుప్పటి తీసుకొని ఇంక ఇలా మంచం క్లాత్ లాగా కుట్టించి కడతాను. ఈరోజు ఇది ఎందుకు తీస్తున్నానంటే మంచం ఉతకాలండి. నవారు మంచం బాగా మురికి పట్టేసింది. సంవత్సరానికి ఒక్కసారి ఉతుకుతాను ఈ మంచం. అది ఎండాకాలంలో ఉతుకుతాను. ఎండాకాలంలో ఉతికి ఆరేసామనుకోండి బాగా ఆరిపోయిద్ది. మందంగా ఉంటుంది కదా ఈ నవార్ అనేది. ఎండాకాలంలో అయితే బాగా ఆరిపోయిద్ది. అదే చలికాలంలో అనుకోండి ఆరిపోదు, వాసనగా ఉంటుంది. అందుకని ఎక్కువ శాతం ఎండాకాలంలోనే ఉతికేస్తాము. మంచానికి కట్టిన దుప్పటైతే ఉప్పదీసేసాను. అందరికీ తెలిసే ఉంటుంది ఈ మంచం. ఎక్కువ శాతం అందరిళ్ళల్లో ఇలా నవారు మంచాలు ఉంటానే ఉంటాయి. పల్లెటూరులో అయితే నవారు మంచాలు, నులక మంచాలు అవి ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు నులక మంచాలు అనేవి ఎక్కువగా లేవులే, కానీ నవారు మంచాలు ఉన్నాయి. నులక మంచాలు అనేవి వాటిని ఉతుక్కోవటం, అల్లుకోవటం అనేది కష్టంగా ఉంటుంది. అందుకనే ఇప్పుడు నులక మంచాలు ఎవరు వాడట్లేదు. ఎక్కువగా ఇలా నవారు మంచాలు, ఇనప మంచాలు అవే వాడుతున్నారు. ఇనప మంచాల కంటే కూడా ఈ మంచాలే చాలా బాగుంటాయి. మనకు పడుకోవడానికి వాటికి మంచి కంఫర్ట్గా ఉంటాయి. నవారైతే ఇంక ఇప్పుడు ఉప్పదీస్తున్నాను. ఇంకా నవార్ అనేది మొత్తం కలిపి ఒక్కటే ఉండదు, నాలుగు ఉండల్లాగా ఉంటుంది. అంటే నాలుగు ఇచ్చలు ఉంటుంది. వాటిని అల్లేటప్పుడు కలిపి కుట్లేస్తాను. ఇంకా ఆ కుట్టినవన్నీ ముందు ఉప్పదీస్తున్నా. ఇలా ఉప్పదీసామనుకోండి మంచం అనేది మనం ఉప్పదీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందుకనే ముందు ఈ జాయింట్లన్నీ తీసేస్తున్నాను. ఒక్కళ్ళ మంచం లాగాలంటే కష్టంగానే ఉంటుందండి. ఇద్దరైతే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. ఒకళ్ళు ఇటువైపు లాగుతున్నారనుకోండి, ఇంకొకళ్ళు అటువైపు లాగుతారు, ఈజీగానే ఉంటుంది. కాకపోతే ఇంక ఇంట్లో ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేనప్పుడు తప్పదు, మనం ఒక్కళ్ళమే చేసుకోవాలి. ఇంకా అటువైపు ఇటువైపు రెండు వైపులా ఇంక ఇలా తిరుగుతా లాగుతున్నాను. అంటే పొడవుగా ఉన్న నవారు అనేది లాగటం కొంచెం కష్టంగా ఉంటుంది ఇప్పుడు నేను లాగేది. తర్వాత నవారు అనేది మనం అడ్డంగా ఉంటుంది, ఇటు ఇటు ఉంటుంది. అదైతే కొంచెం తేలిగ్గానే ఉంటుంది. పైన నవారు వాటికి కొంచెం కష్టమైనా సరే ఇంక ఇలా అటు ఇటు తిరుగుతా లాగామంటే తర్వాత అనేది చాలా ఈజీగా తీసుకోవచ్చు. పిల్లలున్నా పిల్లల హెల్ప్ అయినా తీసుకోవచ్చు. పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళారు. ఇప్పుడు టైం అయితే ఐదు అయింది. ఇంకా ఐదు గంటలు అంటే పిల్లలు ఆటలకు వెళ్తారు. ఈ ఎండాకాలంలో పనులంటే సాయంత్రం పూట కానీ లేదనుకోండి ఉదయాన్నే చేసుకోవటమే కానీ మిగతా ఖాళీ టైంలో అసలు చేయలేము. ఐదు గంటలకు మొదలుపెట్టాను. ఇప్పుడైతే ఇంక ఇక్కడ నీడొచ్చిద్ది, బయట బాగా చల్లటి గాలి వచ్చిద్ది. కొంచెం పని చేసినా సరే మనకు కష్టం అనిపించదు. పొడవుగా ఉన్న పట్టెలన్నీ తీసేశాను. అది కొంచెం కష్టం అనిపించింది ఒక్కదానికి అటు ఇటు తిరిగి తీయటానికి.
ఇంక ఇవైతేనేమో అడ్డంగా ఉన్న పట్టెలు. ఇవైతే చాలా ఈజీ అండి, ఒక్కలమైనా కానీ ఈజీగా తీసుకోవచ్చు. ఇంకా నవార్ అనేది పట్టుకొని అటువైపున ఇటువైపున ఇదిగోండి ఇంక ఇలా మంచం కింద దూర్చి తీసామనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇది కూడా మొత్తం ఉండదు, మధ్యలో జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ దగ్గరికి మొత్తం పోయిద్ది. తర్వాత మళ్ళీ మనం సపరేట్గా తీసుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు ఇది మాత్రం తీయటానికి. నవార మంచాల ప్రాసెస్ అనేది కొంచెం కష్టంగానే ఉంటుందండి. మంచం ఉప్ప తీసుకోవటం, ఉతకటం, అల్లటం, మళ్ళీ అల్లేటప్పుడు మొత్తం ఉండల్లాగా చుట్టుకోవాలి, ఉండల్లాగా చుట్టుకొని అల్లుకోవాలి. కొంచెం కష్టంగానే ఉంటుంది. కాకపోతే ఇంకా తప్పదు కదా, ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి ఉతుకుతాము. మంచాలు అనేవి నీట్గా దుమ్ము అనేది లేకుండా ఉండాలంటే ఇంకా తప్పదు, కష్టపడాల్సిందే. ఎక్కువగా మనకి ఇలాంటి కష్టమైన పనులు ఎండాకాలంలోనే వస్తుంటాయి. ఎండాకాలంలోనే కొంచెం కష్టమైన పనులు చేస్తూ ఉంటాం, ఎందుకంటే అప్పుడు ఖాళీగా ఉంటాం కదా, ఖాళీగా ఉంటాము, బట్టలు కూడా త్వరగా ఆరుతాయి కదా, అందుకనే ఈ కాలంలోనే ఈ పనులన్నీ పెట్టుకుంటాము. మంచం అయితే మొత్తం ఉప్పదీసాము. దుమ్ము చూడండి ఎంత దుమ్ము వచ్చిందో. ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి ఉతుకుతాం కదా, పోయిన సంవత్సరం కూడా ఉతకలేదు నేను. నార్మల్గా మంచం అల్లుంటేనే మంచం మీద సరుపు నీళ్ళు పోసి బ్రష్ కొట్టి అలా ఉతికేసాను. అందుకని ఈ సంవత్సరం అయితే చాలా మట్టి కూడా ఎక్కువగా ఉందండి. ఇంక ఈ సంవత్సరం అలా ఉతికితే కుదరదని చెప్పేసి మొత్తం ఉప్పదీశాను. మనకు ఉతికేటప్పుడు ఇబ్బంది లేకుండా మంచి కంఫర్ట్గా ఉండటానికి ఇదిగోండి నవార్నైతే ఇంక ఇలా ఉండలైతే చు ఉండలు చుట్టడం కాదు, ఇంక ఇదిగోండి ఇలా అయితే మడతేస్తాము. మనం కాలు ఒకటి పెట్టుకొని ఇలా మడతేసామనుకోండి మొత్తం సమానంగా వచ్చిద్ది. కాలు కింద పెట్టకుండా మామూలుగా మడతేస్తే ఒకటేమో ఎక్కువ ఒకటేమో తక్కువ వచ్చిద్ది, ఉతికేటప్పుడు అంత కంఫర్ట్గా అనిపించదు. అందుకని కాలు పెట్టుకొని ఇంక ఇలా నీట్గా మడతేసుకోవాలి. అన్నీ మడతేసుకోవాలి. మొత్తం నాలుగైతే వస్తాయి నాకు. ఈ నాలుగిట్లో రెండేమో కొంచెం పెద్దవి లావుగా ఉన్నాయి, కొంచెం కొన్నేమో చిన్న చిన్నగా ఉన్నాయి. చిన్నవి అయితే ఉతుక్కోవడానికి కానీ ఇలా అల్లుకోవడానికి కానీ కష్టం అనిపించదు, చాలా తేలిగ్గా ఉంటుంది. ఇలా కొంచెం పెద్దవి మందంగా ఉన్నాయి మాత్రం కొంచెం కష్టంగా అనిపిస్తాయి. నాకైతే ఇలాంటి నవారు మంచాలు రెండు మంచాలు అయితే ఉన్నాయి. ఒక మంచం అయితే ఎక్కువ వాడం మేము, ఒక మంచమే వాడతాము. ఇప్పుడు నేను ఉప్పదీశాను కదా, ఈ మంచం ఎక్కువగా వాడతాము. ఇంకా ఒక మంచం అనేది బయట వరండాలో ఉంటుంది, ఎవరన్నా వచ్చినప్పుడు వాడుకోవడానికి ఉండిద్దిలే అని. డబుల్ కాట్ మంచం ఒకటను, ఈ మంచం, ఈ రెండు మంచాలే వాడతాము. ఆ మంచం అనేది ఇంకా వాడము, ఎక్కువ దుమ్ము కూడా లేదు. ఇంకా చూడాలి, ఓపిక ఉంటే దాన్ని కూడా ఉతుకుతాను, ఓపిక లేదనుకోండి ఇంక ఈ సంవత్సరానికి ఈ మంచం ఒకటే ఉతుకుతాను. ఇంక ఇక్కడ ఉన్న నవారు మొత్తం ఇదిగోండి ఇలా చేశాను కదా, ఇలా పొడవుగా అంతా సమానంగా. ఇంకా అది కూడా మొత్తం ఇలాగనే చేయాలి. అది ఊడిపోకుండా ఉండటానికి పైన ముడైతే వేసాను. మనం ఇంకా నీళ్ళల్లో నానబెట్టినా సరే, బండకేసి బాది ఉతికినా సరే ఇంకా ఆ ముడి అనేది విడిపోదు, నవారంతా మళ్ళీ మొత్తము చిందరవందరగా అయిపోదు. అలా ముడేయకుండా మామూలుగా పెట్టేసామనుకోండి ఇంకా మనం ఉతకడానికి కష్టంగా ఉంటుంది, మొత్తం మెలక మెలకలు వచ్చిద్ది అసలుకి.
ఇంక ఇదిగోండి ఇప్పుడైతే మంచం కడుగుతున్నాను. మంచానికి కూడా అసలుకి ఎంత దుమ్ముందోనండి. నవారుకున్న దుమ్ము మొత్తం మంచానికి పడ్డది. ఇంకా మంచం కూడా మొత్తం నీట్గా కడిగేస్తున్నా. కడిగి ఒక పక్కన పెట్టాను అనుకోండి, ఆరిపోయిద్ది కదా, ఇంకా రేపు అల్లుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇదైతేనేమో పడుకోబోయే ముందు నానబెడుతున్నాను. ఇంకా మేము పడుకుంటామనంగా నానబెడుతున్నాను. బాగా ఎక్కువ సరిపోతే వేసాను. ఒక టబ్బుకు సరిపోదేమో అని చెప్పి ఇంకా రెండిట్లో వేసాను. ఒక టబ్లో అయితేనేమో నవారు పెడతాను, ఈ బకెట్లో అయితేనేమో మంచానికి కట్టిన దుప్పట్లు ఉన్నాయి కదా, ఇంకా ఆ దుప్పట్లు అయితే నానబెడతాను. ఇంకో మంచం ఉందని చెప్పాను కదా, ఆ దుప్పటి కూడా నానబెడతాను. ఆ మంచం అనేది ఇంకా వీలుని బట్టి చూడాలి. ఉతకగలను అనుకుంటేనేమో ఉతుకుతాను, లేదనుకోండి ఇంకా ఈ ఒక్క మంచమే. బాగా ఎక్కువ సరిపేసి ఇంక ఇదిగోండి బాగా నురుచొచ్చేలాగా ఇలా అంటున్నాను. అలా అన్నాం అనుకోండి సరుపు మొత్తం కరిగిపోయి నురుసు బాగా ఎక్కువగా వచ్చిద్ది. ఇంక ఇదిగోండి నవారైతే మొత్తం నానబెడుతున్నా. ఈ టబ్బుకు పట్టిద్దో పట్టదో చూడాలి. ఒక్కొక్కటి పెడుతున్నాను. ఒక్కొక్కటి ఇచ్చదీసి పెట్టామనుకోండి బాగా పర్ఫెక్ట్గా నానుతాయి. అలా కాకుండా మొత్తం కలిపి పెడితే సరిగ్గా నానవు. కొన్నేమో తడిగా ఉంటాయి, కొన్నేమో పొడి పొడిగా ఉంటాయి. అందుకని దేనికది సపరేట్గా తీసి నానబెట్టామనుకోండి బాగా పర్ఫెక్ట్గా నానిపోయిద్ది. అన్నీ పట్టేటట్టే ఉన్నాయి, ఇంకా వేరే దాంట్లో పెట్టాల్సిన అవసరం లేదు. అన్నీ ఫ్రీగానే పట్టినాయి. ఇంకా నీళ్ళు నీళ్ళుగా సరుపు నురుజు అంతా బాగానే ఉంది, బాగా పర్ఫెక్ట్గా పట్టేసినాయి. ఇంకా రేపు పొద్దుడు దాకా దీన్ని పక్కన పెట్టేసి ఇలాగే ఉంచామనుకోండి బాగా నానిపోయిద్ది, మురికి అనేది అసలు బాగా పోయిద్ది అనుకోండి. ఇంకా బాగా మురికి పోవాలనుకుంటే మనం వేడి నీళ్ళలో నానబెట్టుకోవచ్చు. చాలామంది వేడి నీళ్ళలో నానబెడతారు. తెల్లటి నవారు ఉంటుంది చూడండి, తెల్ల నవారు అయితే మాత్రం వేడి నీళ్ళలో నానబెడతారు. వేడి నీళ్ళలో నానబెడితే మురికి అనేది పోయి నవారు బాగా తెల్లగా ఉంటుంది. అది ఉతికిన తర్వాత బునిగేస్తారు. మనం తెల్లటి బట్టలకు బునిగేసుకుంటాం కదా, ఆ బునిగైతే వేస్తారు. అసలు నవారు అనేది తెల్లగా తలతల మెరిసిపోతా భలే ఉంటుంది. ఇదైతే ఇంకా కలర్దే కదా అని చెప్పేసి నేను వేడి నీళ్ళల్లో అయితే పెట్టలేదు. ఇంకా వీటికి బునుగులు కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. జాడించిన తర్వాత మనం కంఫర్ట్ వేసుకున్నాం అనుకోండి మంచి సువాసనగా ఉంటుంది. ఒక నైట్ అంతా నానబెట్టాను కదా, బాగా నానిపోయింది. అసలు మురికైతే ఎంత మురికి వచ్చిందనుకోండి, టబ్బులో అయితే నీళ్ళన్నీ నల్లంగా అయిపోయినాయి, మురికి మురికిగా అయిపోయినాయి. ఎప్పుడో సంవత్సరానికి ఉతికింది కదా, నల్లగా వచ్చేసినాయి. ఇంక ఇదిగోండి బండకేసి అయితే బాదుతున్నాను. ఇదైతే చిన్న నవారే, అంత లావుగా లేదు. ఉతకటానికి నాకు కొంచెం తేలిగ్గానే అనిపించింది, కష్టం అనిపించలేదు. అన్నీ ఇంక ఇలా బండకేసి బాదేసి నీట్గా ఉతికేసాను. ఉతికేసి ఇంక ఇప్పుడైతే జాడిస్తున్నా. ఒక టబ్బు నీళ్ళలో జాడిస్తే కుదరదండి, ఒక్కొక్కటి కనీసం రెండు మూడు సార్లైనా జాడించాలి. అప్పుడే నీళ్ళు అనేవి మురికి లేకుండా నీట్గా ఉంటాయి. ఇప్పటికీ ఈ నవారు నేను రెండు సార్లు జాడించాను, ఇది మూడోసారి జాడించడం. అయినా కానీ నీళ్ళు చూడండి ఎలా వచ్చేసినాయో. ఒకటి జాడించేటప్పటికి నీళ్ళన్నీ ఇలా అయిపోయినాయి. ఇంకా కదమయ్యన్నీ జాడిచ్చేసి మళ్ళీ కింద వేస్తాను.
నిన్న నవారు ఉప్పదీసినప్పుడు ముడేసి ఇలా పెట్టాను కదా, ఇచ్చులుగా పెట్టాను కదా, అవి చూడండి ఉతికినా కానీ నానబెట్టినా కానీ ముడనేది ఊడిపోకుండా అలాగనే ఉన్నాయి. దేనికది పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇలా పర్ఫెక్ట్గా ఉంటే ఉతుక్కోవడానికైనా జాడించుకోవడానికైనా చాలా ఈజీగా ఉంటుందండి. మా పెళ్ళైన కొత్తలో అయితే ఇలా నవారు ఉతుక్కోవడానికి అల్లుకోవడానికి చాలా కష్టంగా అనిపించేది, చాలా కష్టపడేదాన్ని. ఇంకా తర్వాత తర్వాత అలవాటైపోయింది. ఇంకెప్పటికప్పుడు చేస్తున్నాను కదా, అలవాటైపోయింది. ఫస్ట్లో అయితే మాత్రం చాలా కష్టంగా అనిపించింది. అందులో పిల్లలు, చిన్నపిల్లలు అప్పుడు పాస్ పోస్తుంటారు, అసలు చాలా కష్టంగా ఉంటుంది కదా. ఇప్పుడంటే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, ఇంక ఏ ఇబ్బంది ఉండదు. నీళ్ళు మొత్తం వచ్చిన తర్వాత ఇంకా డాబా మీద అయితే ఆరేస్తున్నాను. ఉతకటం అనేది ఉదయాన్నే పెట్టుకున్నాను. నిద్ర లేచానా, నిద్ర లేచి బయట కసు ఊడ్చాను. కసు ఊడ్చి ముగ్గు అయితే వేసుకొని ఆ పని అయిపోయిన వెంటనే ఇంక ఈ పని స్టార్ట్ చేశాను. టిఫిన్ కూడా మొదలు పెట్టలేదు, అంట్లు కానీ బట్టలు కానీ ఏ పని మొదలు పెట్టలేదు. వెంటనే ఈ పని మొదలు పెట్టేశాను. ఇంకొంచెం లేట్ అయిందనుకోండి ఎండొచ్చిద్ది, అసలు పనులు చేయలేము. మళ్ళీ ఇంట్లో పనులు అనేవి వస్తుంటాయి కదా, ఇంకా అంట్లని బట్టలని టిఫిన్లని ఆ పనులు చేసుకుంటా కూర్చుంటే ఇంక ఇది మర్చిపోతాము. ఇంకా ఎండబడ్డ తర్వాత అసలు చేయలేము. ఇలాంటి పనులు చేయాలంటే ఎప్పుడైనా ఇంకా ఉదయం చేయటమే. ఉదయం బయట ముగ్గేసుకోవటం, నెక్స్ట్ ఇంకెంటనే ఇలాంటి పనులు చేసేసుకోవటం, అప్పుడే మనకు పనులు అనేవి త్వరగా అయిపోతాయి. ఇంకా రేపటి నుంచి ప్రతిరోజు ఎక్కువ శాతం నాకు ఇంక ఈ బూజు పనులు, ఇంట్లో దుప్పట్లు ఉతకటాలు, కట్టన్లు ఉతకటాలు రోజు కొంచెం చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే తిరణాల దగ్గరకు వస్తుంది. తిరణాలు వచ్చినప్పుడు ఇంక ఇల్లు అనేది నీట్గా ఉండాలి కదా, అందుకోసమే ఈ పనులు చేస్తున్నాను. నవార్ అనేది మాత్రం తప్పనిసరిగా ఎండాకాలంలో ఉతుకుతాను. డాబా మీద అయితే మొత్తం ఆరేసాను. కొన్ని అయితే మెలకలు పడిపోయి ఉండలుగా ఉన్నాయి. పర్వాలేదు, ఆరిపోయిన తర్వాత బాగానే వస్తాయి. ఉండలు చుడతాం కదా, అల్ల అల్లటానికి ఉండలు చుడతాను. ఆ ఉండలు చుట్టేటప్పుడు ఇంకా అన్నీ బాగానే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా మంచం నవారైతే ఇంక ఇదిగోండి ఈ విధంగా అయితే ఉతికాను నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది కామెంట్ పెట్టండి.